అగ్రరాజ్యం అమెరికాలో శాన్ ఫ్రాన్సిస్కో చాలా ప్రసిద్ధి చెందినటువంటి రాష్ట్రం. ఈ శాన్ ఫ్రాన్సిస్కోలో రిచ్మండ్, ప్రెసిదో అని రెండు ప్రాంతాల్లో పూర్తిగా కరెంట్ లేకుండా అయిపోయింది. రాత్రి అంతా కూడా అంధకారంలో బ్రతికారు వాళ్ళందరూ. నిన్న మధ్యాహ్నం 3:15 జరిగినటువంటి ఒక అగ్ని ప్రమాదం వలన అక్కడ మొత్తం ఆ ప్రాంతం అంతా కూడా అంధకారంలోకి వెళ్ళిపోయింది. దాంతో రాత్రి షాపులు కూడా ఎక్కడ తెరవలేదు. ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది, మీరందరూ కూడా అనవసర ప్రయాణాలు మానుకోవాలని అప్పటికే అక్కడ అధికారులు ఏమొచ్చేసి ఎక్స్లో అక్కడ ఉన్నటువంటి పౌరులకైతే తెలియజెప్పడం జరిగింది. ఎక్కడా కూడా అక్కడ కరెంట్ లేకపోవడంతో కొంతమందికి ఈ విషయం తెలియక విపరీతమైనటువంటి ట్రాఫిక్ జామ్లో చిక్కుకున్నారు. పైగా అక్కడ క్రిస్మస్ పండుగ కూడా వస్తుంది కదా, అక్కడ క్రిస్మస్ పండుగ చాలా బాగా చేస్తారు. దానికి సంబంధించినటువంటి లైట్లు అన్నీ ఆగిపోయాయి. అలాగే మొత్తం ఒక్క షాపు కూడా లేకుండా అన్ని షాపులు మూతపడిపోయాయి. అసలు ఇది శాన్ ఫ్రాన్సిస్కోనేనా అన్నంత దీనిగా తయారైంది. 1,30,000 ఇళ్ళకి కరెంట్ లేదు. మనం అనుకోవచ్చు 1,30,000 ఇల్లే కదని, కానీ అక్కడ 1,30,000 ఇల్లు అంటే ఒక్కొక్క ఇల్లు చాలా పెద్ద ప్లేస్లో ఉంటుంది. ఇంచుమించు 2-3 ఎకరాల్లో ఒక్కొక్క ఇల్లు ఉంటుంది. అంటే ఆ లెక్కన 1,30,000 అంటే ఎంత ప్రాంతానికి లేదో అర్థం చేసుకోండి.